నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను హోమ్ మేడ్గా సింపుల్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను.
బిర్యానీ మసాలా కోసం కొన్ని యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జాపత్రి, అనాస పువ్వు, జాజికాయ కొంచెం కొంచెం తీసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, సగం స్పూన్ చొప్పున సోంపు, జీలకర్ర, సాజీరా, అలాగే తుంచి పెట్టుకున్న బిర్యానీ ఆకు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి ప్యాన్లో వేసి. ఒక హాఫ్ కేజీ చికెన్కి ఈ మసాలా సరిపోతుంది. మసాలా వేగిపోయిందండి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి గ్రైండ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ అండి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, బిర్యానీ మసాలా అండి మనం ఇందాక చేసాం కదా, ఇది కూడా ఒక స్పూన్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కోట్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేయాలండి. ఫైవ్ మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు పెద్ద స్పూన్లు పెరుగు వేసుకోవాలి. అలాగే బ్రౌన్ ఆనియన్స్ ఇవి కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ అండి, ఇది ఆయిల్ నెయ్యి రెండు కలిపింది. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా రాసిన చికెన్ని ఒక త్రీ ఫోర్ అవర్స్ కంపల్సరీ నానపెట్టాలండి. ఇలా నానబెడితేనే మనకి చికెన్ జ్యూసీగా వస్తుంది. బాస్మతి రైస్ ఇవి నేను రైస్ కప్తో ఒక టూ కప్స్ తీసుకున్నాను అనమాట. దీన్ని ఒకసారి వాటర్ వేసి కడిగి నీళ్ళు వంపేద్దాం. ఇప్పుడు కడిగిన రైస్లో మనం బిర్యానీ మసాలాకు కావాల్సినవి వేసేసుకోవాలి. యాలక్కాయ, లవంగా ఇందాక చూసారు కదా, అవే కొన్ని కొన్ని ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనాకు, కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. సరిపడా నీళ్లు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి కలపండి. ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని నానబెడదాం. చికెన్ బాగా నానింది. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఈ చికెన్లోంచి వాటర్ వచ్చి కుక్ అయ్యే వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. చికెన్ కుక్ అయ్యేలోగా మనం రైస్ని కూడా హాఫ్ బాయిల్ చేసేసుకుందాం. ఇందులో రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ చికెన్లో వేసాము, ఇప్పుడు రైస్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్. చికెన్ కుక్ అవుతుందో లేదో చూద్దాం. చూడండి, వాటర్ వచ్చింది కదా. ఒక్కసారి టర్న్ చేసి స్లో ఫ్లేమ్లో ఉడికిద్దాం. నీళ్ళలో కుంకుమ పువ్వు వేసి నానపెట్టుకోవాలండి. ఈలోగా రైస్ కుక్ అయిపోయిందండి. ఓ సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయింది. చూడండి, బ్రేక్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ రైస్ని మనం చికెన్లో వేసేసుకోవాలి. వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోనే ఇంకొక ఫార్టీ పర్సెంట్ రైస్ కుక్ అయిపోతుంది అన్నమాట. రైస్ తీసి చికెన్ పైన వేసేసుకుందాం. రైస్ వేసిన తర్వాత ఇలా లెవెల్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ రైస్ మీద బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనాకు, పైనుంచి కొంచెం గరం మసాలా మంచి ఫ్లేవర్ కోసం. కుంకుమ పువ్వు నానబెట్టిన నీళ్ళండి ఇవి, కొంచెం పైన మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే మీ దగ్గర కేవడా వాటర్ ఉంటే అది వేసుకోండి, ఇంకా బాగుంటుంది. రెండు వేసినా బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత టిష్యూ పేపర్ని వేసేసుకోవాలి. మీ దగ్గర సిల్వర్ ఫాయిల్ ఉంటే వేసుకోండి, లేదంటే టిష్యూ పేపర్ కానీ గోధుమ పిండి ముద్ద చేసి కూడా పెట్టుకోవచ్చు. టిష్యూ పేపర్ పెట్టి మూత పెట్టేయండి. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెడితే రెడీ అయిపోతుంది. టెన్ మినిట్స్ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీద్దాం. ఇప్పుడు దీనిపైన నెయ్యి వేసుకోవాలి. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వదిలేద్దాం. టెన్ మినిట్స్ అయిందండి. ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, పొడి పొడిగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
ఈ సండే తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.